నమస్కారం అండి. నిన్న వేరే వాళ్ళు స్వీట్ చేసి చూపించండి అమ్మా అన్నారు, నా బిడ్డ ఒక ఆవిడ. అందుకే బొబ్బట్లు చేయమనింది. బొబ్బట్లు అంటే ఓలిగలు అని కూడా అంటాము, బొబ్బట్లు అని కూడా అంటాము. నేను చేసే విధానంలో నేను చాలా రకాలుగా చేస్తాను. ఇదిగోండి, చిటికెడు ఉప్పు వేసుకున్నాను, గోధుమ పిండి కలుపుకుంటున్నాను అనమాట. నేను ఎన్ని రకాలుగా చేయగలను, నేను చేసేది ఎలా ఉంది అనేది చూపెడతానండి. గోధుమ పిండి తీసుకొని చిటికెడు ఉప్పు వేసుకొని కలుపుకుంటున్నాను అనమాట. ఉప్పు వేయరు కొంతమంది, చిటికెడు కొంచెం మనం పొంగల్లో కూడా చిటికెడు ఉప్పు వేస్తే టేస్ట్ బాగా వస్తుందండి. ఇందులో కూడా అంతే, ఎక్కువ వేసుకోకూడదు. రెండేళ్లతో ఇటు పట్టుకున్నంత అనమాట. కొంచెం పలసగా కలుపుకుందాం పిండిని, అంత గట్టిగా లేకుండా. చపాతీ పిండి అంత గట్టిగా ఏమొద్దు. ఇదో కొంచెం లూజ్గానే ఉంది. ఇప్పుడు కొద్దిగా నెయ్యి వేస్తున్నాను. నీట్గా ఇలా ముద్దగా కలిపి పెట్టుకుందాం. మరి అంత పలసగా వద్దండి, మరి అంత గట్టిగా వద్దు, ఇలా ఉండాలన్నమాట. కొంచెం లూజ్ లూజ్గా కలిపి ఒక ఐదు నిమిషాలు నానబెట్టేసుకొని, ఇది నానేలోపు మనం దీని లోపలికి పెట్టుకోవడానికి పూర్ణాన్ని తయారు చేసుకుందాం. ఓకేనా? చూడండి మెత్తగా ఎలా ఉందో పిండి, చాలా బాగుంది కదా. ఇలా ఇలా కలుపుకోవాలన్నమాట. అంత గట్టిగా ఉండొద్దు, అలాగని అంత పలసగా ఉండొద్దు, ఇలా ఉండాలన్నమాట. ఓకేనా? చూడండి ఒకసారి, ఇలా ఉండాలి పిండి, కొంచెం లూజ్గా ఉండాలి. ఓకే, సరిపోయింది. దీన్ని పక్కన పెట్టేసుకొని దీంట్లో మసాలా తయారు చేసుకుందాం. కొంచెం ఇలా లూజ్గా ఉంటే బాగుంటుంది అనమాట. ఎంత పెద్ద సైజ్ అయినా కూడా మనం చేసుకోవచ్చు. ఓకేనా? దీన్ని పక్కన ఉంచేసి ఇంకా నేను శనగపప్పు ఉడి ఉడికించి పెట్టుకున్నానండి.
ఇగో శనగపప్పు బాగా ఉడికించి పెట్టుకున్నాను. ఇందులో నీళ్ళను తీసేసి నీటిని వంపేసి ఇది స్మాష్ చేసుకుంటా. నేను మీకు శాంపిల్ కొన్నే చేయబోతున్నాను. మా ఇంట్లో స్వీట్ ఏమి ఎక్కువ ఏమి తినరు, ఉండేది ముగ్గురు ఏదో మీకు తెలుసు కదా. చిన్న అబ్బాయి అక్కడికి వెళ్ళాడు అనంతపూర్. పిల్లలిద్దరికీ సిరొకటి ఓ రెండో మూడో చేస్తే సరిపోతుందండి. అదిగో వంపేసుకున్నాను కదా నీళ్ళ నీళ్ళని. ఈ నీటిని మనం రసం పెట్టుకుంటే చాలా బాగుంటుందండి, లేదంటే సాంబార్లో పోసేసుకున్నా బాగుంటుంది. కాయగూరలు అన్నీ కలిపి చేసుకుంటాం కదా, అందులో పోసుకున్నా బాగుంటుంది. ఎందుకంటే అందులో విటమిన్స్ ఇవన్నీ చాలా ఉంటాయి క్వాంటిటీ, అవి వేస్ట్గా పడేయడం ఎందుకు, కాబట్టి వాటిని వేస్ట్ చేయొద్దు. దీంట్లో ఒక బీన్స్, కొద్దిగా టమాటో, కొద్దిగా క్యారెట్ అన్నీ తురిమేసి వేసి సలాడ్ లాగా అయినా తినొచ్చు. సలాడ్ కాదు, సూప్ లాగా కూడా తాగొచ్చు. దీన్ని రకరకాలుగా చేయొచ్చండి, చాలా రకాలుగా. మనకు హెల్త్కి సంబంధించినవి ఏవి కూడా వేస్ట్ కానివ్వకూడదు. కడిగి పెట్టినా ఇప్పుడు ఇది మెత్తగా మిక్సీకి వేసుకుంటానండి. స్మాష్ చేయడం అంటే గుత్తికట్టితో అంత మెత్తగా ఏం రాదు, అందుకని మిక్సీలో వేసుకుంటున్నాను. అబ్బో కాలిపోతుంది.
కొంచెం చల్లారనివ్వదు.
ఓకే, మిక్సీలో వేసుకున్నాను దీన్ని మెత్తగా కొంచెం. ఇందులో సోంపు యాలకులు వేస్తానండి. కొద్దిగా సోంపు, ఒక మూడు యాలకులు వేసానండి. ఇవి ఇలా ఇష్టపడిన వాళ్ళు అందులో వేస్తే కొంతమంది తినరు కదా, అలా వేస్తే కొంతమంది తినరు, అదేదన్నా ఉంటుందని. అలా ఇష్టపడిన వాళ్ళు పాకంలో వేసుకోవచ్చండి. అందరూ బెల్లం వేసి చేస్తారు. ఇది మెత్తగా అయిపోయింది కదా, దీన్ని ఒక గిన్నెలోకి తీసుకుంటున్నానండి. ఇదిగోండి ఇలా. ఇప్పుడు ఇందులో పచ్చి కొబ్బరి వేసుకుంటానండి. పచ్చి కొబ్బరి కూడా మిక్సీలో వేసుకొని ఇందులోనే వేసుకుంటాను. ఇదిగోండి పచ్చి కొబ్బరి వేసుకుంటున్నాను మిక్సీలో, బాగా మెత్తగా వేసేసుకుంటాను. ఇదిగోండి ఇలా చాలు, ఇలా వేసుకోండి. ఈ పచ్చి కొబ్బరిని కూడా ఇందులో వేసేసాను. ఈ పప్పు మనం మిక్సీకి వేసుకున్న అందులో, ఓకేనా. ఈ టేస్ట్ ఒకసారి చూడండి. వీటిల్లో కూడా బొబ్బట్లలో కూడా నేను చాలా రకాలు చేస్తానండి. ఇది ఇప్పుడు చేసేది బెల్లంతో చేయట్లేదండి, చక్కెరతో చేయబోతున్నాను అనమాట.
ఇప్పుడు ఈ గిన్నె పెట్టుకుంటున్నానండి. పెట్టుకొని దీనికి కొంచెం చక్కెర వేసుకుంటానండి. ఎంత వేసుకుంటానంటే చూపెడతాను. మనం అందాజుగా స్వీట్ మీకు ఎంత కావాలంటే అంత అండి. ఎక్కువ స్వీట్ తినాలనుకునే వాళ్ళు ఎక్కువ వేసుకోవచ్చు, తక్కువ స్వీట్ తినాలనుకునే వాళ్ళు తక్కువ వేసుకోవచ్చు, మీ ఇష్టం, మీరు తినేదాన్ని బట్టి. మేమైతే ఎక్కువ స్వీట్ అయితే తినాం. ఇదిగోండి, ఇది వేస్తున్నాను అనమాట చక్కెర. అందులో కొన్ని నీళ్ళు యాడ్ చేసుకుంటాను పాకానికి. ఇది కొంచెమే కాబట్టి తొందరగా పాకం పడిపోతుందండి. కొంచెమే కాబట్టి తొందరగా పడిపోతుంది పాకం. ఎంత పెద్ద సైజ్ అయినా చేసుకోవచ్చండి, మన ఇష్టం. ఇది కరిగిపోతే పాకం పడిపోతుంది. పాకం మీకు ఎంతమందికి తెలుసు? మీరు ఏమేమి పిండి వంటలు చేస్తారు? మైసూర్పాకు, జిలేబీ, బాదుషా, అరిసెలు. అరిసెలు అంటే మాకు ఇక్కడ నిప్పట్లు అంటారు, అచ్చిరసాలు అని కూడా అంటారు. ఇలా కలుపుకోవాలన్నమాట. కరిగిపోయింది. రెండే నిమిషాలండి. రెండు నిమిషాల్లో ఇది పాకం అయిపోతుంది.
ఇంకా పాకం పడలేదండి, కరిగిపోయింది మొత్తం. బెల్లం కనుక ఈ విధంగా చేసుకునేట్టుగా ఉంటే బెల్లం ఇలా కరిగిన తర్వాత వడగట్టేసుకోండి. అందులో పుల్లలు ఏదన్నా ఉన్నా కూడా. ఇప్పుడు నేను చెప్పాను కదా, ఇందులో యాలకులు సోంపు వేస్తే కొంతమందికి అది నోట్లో పడితే తినరని, అలాంటి వాళ్ళు ఇట్ట పాకంలో వేసేసి పాకాన్ని వడగట్టేస్తే అందులో ఉన్న సారం అంతా అందులోకి వచ్చేస్తుంది. అప్పుడు ఇంకేం ఉండదు అనమాట, వాసన తప్ప ఇంకేం ఉండవు. ఆ స్మెల్ లోపల ఉన్న ఔషధ గుణాలు తప్ప. ఆ ఔషధ గుణాలు తీసుకోవడం వల్ల చాలా మంచిది. సోంపు యాలకులు చెప్పినాను కదా నేను, డిప్రెషన్ నుంచి కాపాడతాయి, బ్రెయిన్కి చాలా మంచిది. పళ్ళ ఇంకా ఇది తెలిసిపోతుంది ఉడికేటప్పుడే పడింది లేదని. పడిందండి. ఓకే, ఇదిగో ఇది మనం ఆడించుకునింది ఈ కొబ్బరి పొడి, ఇవి రెండు వేసేసుకున్నాను. వేసేసుకొని ఇందులో కలిపేయాలన్నమాట. బాగా మిక్స్ చేసేసుకోవాలి పూర్తిగా. కొబ్బరి ఇది అంతా కలిసిపోవాలన్నమాట. చక్కెర పాకం, కొబ్బరి, మనం మిక్సీకి వేసుకున్న పప్పు అన్నీ కూడా కాసేపు ఉండిద్దాం దగ్గరకు వచ్చేదాకా. ఇప్పుడు ఇందులో కొంచెం నెయ్యి వేసుకుందాం. ఓకే, ఇప్పుడు దీన్ని దించేసి కాసేపు చల్లారనిద్దాం. ఆపేసానండి స్టవ్. దింపేసి కాసేపు చల్లారనిద్దాం. ఆడ పెడతా సుధా. చూడండి ఎలా వచ్చిందో. నెయ్యి వేసి కలుపుకున్నాం కదా, చూడండి ఎట్లా వచ్చిందో. నెయ్యి కొంచెం ఎక్కువ వేసుకోవాలండి, ఇదైనా కాలిపోతుంది చాలు.
ఇప్పుడు ఒకటి కొంచెం పిండి తీసుకుందాం, ఓకేనా? నెయ్యి ఎంత పూర్ణం కావాలండి, తిరగబాత పెట్టానండి. ఎంత కావాలంటే అంత పెట్టుకోవచ్చు అనమాట. ఇదిగో ఇలా తీసుకున్నాం కదా, ఇది కాలుతా ఉంది, చల్లారితే గట్టిగా అయిపోతుంది. ఇదిగోండి చూడండి, ఎంత ఎక్కువైనా పెట్టుకోవచ్చు అనమాట. ఎంత ఎక్కువ పెట్టి పెట్టినా కూడా ఏమీ కాదు. ఇలా చాలా ఈజీ. ఆ పెనం మీద రుద్దుకోవడం, చపాతీ కర్ర ఇవన్నీ అవసరం లేదండి. ఇదిగో ఇలా అంతా పూర్తిగా మడిచేసినాం కదా, ఇలా మడిచేసినాం కదా, దీన్ని ఇలా పెట్టి నీకు ఎంత కావాలో ఇదిగో నెయ్యి వేసుకుందాం కొద్దిగా. ఎంత కావాలో అంత తట్టేస్తే సరిపోద్ది అన్నమాట. నీకు ఎంత వెడల్పు, ఎంత పెద్దది కావాలో, ఎంత పలసగా కావాలో అలా అన్నమాట. చేతి మీదైనా తట్టొచ్చు. నేను పిండి బాగా ఎక్కువ పెట్టానండి లోపల. ఇలా మీకు ఎంత కావాలన్నా పెట్టుకోవచ్చు, ఎంత పలసగా అయినా తట్టుకోవచ్చు, ఎంత మందమైనా పెట్టవచ్చు అనమాట. అందులో కొబ్బరి, లోపల మనం వేసినట్టువన్నీ టేస్ట్ సూపర్గా ఉంటాయి అన్నమాట. నెయ్యిలో ఇలా కాల్చేసుకుంటే ఎంత టేస్ట్ అంటే అంత టేస్ట్. దీంట్లోకైతే నేనైతే కాంబినేషన్గా ఏం తింటానంటే పచ్చి కొబ్బరి పాలు తింటాను. పచ్చి కొబ్బరి పాలు అద్దుకుని తింటాను అనమాట. లేదంటే వెన్న ఉంటుంది చూసారా, వెన్నలో అద్దుకొని తింటాను. ఇవి రెండు నాకు చాలా అంటే చాలా ఇష్టం. ఇది ఓ ఎంత టేస్ట్ ఉంటుందంటే ఇది మనం ఇంకా చెప్పని అవసరం లేదనమాట, అంత బాగుంటుంది. నెయ్యిలో కాలుతుంది కదా, కొబ్బరి పాలలో ముంచుకుని తింటే ఏమా టేస్ట్, వెన్నలో ము అద్దుకుని తిన్నా కూడా చాలా అంటే చాలా బాగుంటుంది. మీలో పాలు తీసుకునే వాళ్ళు ఉంటారు కదా, వెన్నతో తినేసేయండి, సూపర్ అంటే సూపర్. వేసా అనమాట.
బాగా ఎర్రగా కాల్చుకోవడమే ఇటు అటు. నేను చలాకులు ఏడబెట్టాను, ఆ చలాకులు ఏడుండే తెలియట్లేదు నాకు, అందుకని ఈ తతంగాలు పడుతున్నాను అనమాట. దీనికన్నా ఇది తీసుకోండి సదరంగా. ఓకే, ఇదిగో ఇలా వేడి వేడి బొబ్బట్టు రెడీ. చూడండి, వెన్నతో తినండి, కొబ్బరి పాలతో తినండి. చాలా అంటే ఇట్లా తినేదానికంటే నాకు కొబ్బరి పాలు ముంచుకుని తినడం ఇష్టం, వెన్నతో తినడం ఇష్టం. మీకు ఎలా ఇష్టం కామెంట్ పెట్టండి. ఒకవేళ నా రెసిపీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సపోర్ట్ ఇవ్వండి. Okay, bye.